The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
Hello hello ఎవరండి?
Hello hello,
ఉషా. ఉషా అనే అమ్మాయి ఎవరు లేరే, బిపాస అనే ఆంటీ ఉంది.
బిపాష ఆంటీయా?
తెలుసేంటి?
మీ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
అడ్రసా?
ఇటీరా, మీ అడ్రస్ చెప్పండి, మీ ఇంటికి వచ్చేస్తుంది బిపాస ఆంటీ.
ఇలా ఇరా, చంపేస్తాను. Hello, this is wrong number. Wrong number చెప్తుంటే అర్థం కాదండి, పెట్టేస్తాను.
ఇదేదో పతివ్రత అనుకుంటున్నాడు.
మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రోళ్ళే మంచాన పడ్డారే, మతి తప్పి కుర్రోళ్ళే మంచాన పడ్డారే.
బ్రేక్ ఎందుకు వేసావు?
ఆపడానికి హెల్మెట్ పెట్టుకోవాలి కదా, లేకపోతే ఈ రూట్లో పోలీసులు పట్టుకుంటారు.
దేనికి?
హైవే కదా. నచ్చావే నైజాం పోరి నువ్వే నా రాజకుమారి, నచ్చావే నైజాం పోరి నువ్వే నా రాజకుమారి, చిస్తే నువ్వోసారి.
ఏ మళ్ళీ బ్రేక్ ఎందుకు వేసావు?
హెల్మెట్ తీయడానికి.
పోలీసులు పట్టుకుంటారన్నా?
పట్టుకుంటే మళ్ళీ బ్రేక్ అయ్యచ్చు కదా.
దొంగ రాస్కెల్, నిన్ను చంపేస్తాను చూడు నేను ఈరోజు.
ప్లీజ్ మేడం, రండి మేడం ప్లీజ్.
వెళ్ళకండి, స్కూటర్ అయితే ఓన్లీ టచింగ్సే, కార్ అయితే అన్ని రేపింగే. నా మాట వినండి మేడం, మన ఇద్దరు స్కూటర్ మీద వెళ్ళిపోదాం.
రేయ్,
ఇలాంటి ఇబ్బందులు వస్తాయని తెలిసే మనసు మార్చుకుని మళ్ళీ వచ్చాను. రండి, సిటీలో డ్రాప్ చేస్తాను. ఏది? Madam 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 please madam. ఏమండి ఏమండి మేడం, ఏమండి ఆగ. అయ్యో అయ్యో, ఇదేటండి బాబు? ఏమండి మేడం మేడం, ఇలా అయితే ఇక్కడే అయిపోద్దండి ఉన్న పెట్రోల్ కాస్త. ఏమండి ఏమండి మిమ్మల్ని అండి, సారీ అండి, సారీ అండి, sorry sorry sorry, please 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 please.
నిజం చెప్పు, నువ్వు నన్ను డ్రాప్ చేయడానికి వచ్చావా, రేప్ చేయడానికి వచ్చావా?
కారులో ఎక్కడ మేడం చెప్తాను. ఆహా, జరిగింది చెప్తాను, నేను చాలా మంచివాడినండి, ప్లీజ్.
అందుకేనా నా కార్ దొంగతనం చేశావు?
అయ్యో, కారు దొంగ అని మీరు అంటున్నారు, పోలీసులు ఏమో కిడ్నాపర్ అంటున్నారు మేడం.
పోలీసులా?
అవును మేడం, మిమ్మల్ని కిడ్నాప్ చేసి ₹1 కోటి డిమాండ్ చేసాం, టీవీ న్యూస్లో చెప్పారు మేడం.
ఎప్పుడు?
ఎప్పుడు కిడ్నాప్ చేసింది తెలియదు మేడం.
నేను అడిగింది న్యూస్ ఎప్పుడు చెప్పారని.
ఇందాకే, ఇప్పుడే ఇప్పుడే. మీరు వచ్చి పోలీసులకు జరగని కిడ్నాప్ను జరగలేదని చెప్పండి మేడం, మేము సేవ్ అయిపోతాం. ప్లీజ్ అమ్మా, please.
Okay, come on.
Okay, thank you. Sorry అమ్మా, రండి, జాగ్రత్తగా రండి. కింద అవి ఇవి ఉంటే చూసుకోండి, జాగ్రత్తగా కూర్చోండి అమ్మా. ఓ
హలో ఉషా, ఉషా మాట్లాడేమేంటి? ఎక్కడున్నావు?
ఉన్నాను
సార్.
నరుడా ఈ జన్మ నాకొద్దు నరుడా. ఒరే తమ్ముడు, నువ్వు అలా ఏడవద్దురా. నువ్వు ఏడిస్తే నేను చూడలేనురా. కష్టాలు దొంగలకు కాకపోతే పోలీసులకు వస్తాయా నాయన?
వాడు అందుకే ఏడ్చలేదు, ఉల్లిపాయలకు వస్తుంది ఏడుతున్నాడు.
కాదురా, నేను నిజంగానే అన్న కోసం ఏడుస్తున్నా.
నిజమా?
ఎట్టా ఉండేవాడు అన్న, ఇప్పుడు ఎట్టయిపోయాడో చూడు. అన్న నిన్నిట్ట చూడలేకపోతున్నానే. ఓ పని చేయవే. ఏంట్రా? నన్ను అర్జెంట్ గా చంపే. నేను నిన్ను చంపలేనురా.
లేకపోతే నువ్వు చచ్చిపో.
లేకపోతే ఏంటి, ఎదబొతుకులు అయిపోయినాయి. తెల్లవారుజాము 4 గంటలు లేచి పప్పు రూపమంటున్నాడు. కంటి నిండా నిద్ర లేకుండా పోతుంది.
12 గంటలు లేపి నీళ్లు తోడమంటున్నాడు. ఎటొచ్చి బిపాసగా ఏ పని చెప్పట్లేదు.
ఎందుకు చెప్పట్లేదు? రాత్రంతా నిద్రపోనీకుండా ఏదో పని చెప్తూనే ఉన్నాడు.
ఏం పని చెప్తున్నాడు? ఏం పని చెప్తున్నాడు వాడు నీకు?
ఏదో పని చెప్తున్నాడనే వాడు లుంగిలో చీమలేశాను.
వాళ్ళు గారు నాలుగు లేసి వచ్చేవాళ్ళు కూడా చచ్చా నేను.
చాలా దారుణంగా చచ్చుంటాయి.
కరెక్టే. అరే
అన్న.
ఏంట్రా కబుర్లు? అండా బుర్జీ రెడీయా?
నీ పిండా బుర్జీ రెడీ.
Let start. దీనికి ఏం తక్కువ లేదు.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
అండా బుర్జీ ఎంత అందంగా చేశాడు.
ఇదిగోండి సార్.
ఎవరి అండా బుర్జీ చేసింది?
నేనేనండి.
దీన్ని అండా బుర్జీ అంటారా?
అన్న క్షమాపణ చెప్పరా?
ఎందుకు చెప్పాలి బే?
ఏం కూర్చోవే, అన్నే కొడతావరా? ఇంతవరకు మేమే కొట్టలేదు. అసలు అన్నంటే ఎవరు?
ఊరుకో.
నువ్వు ఉండన్నా. రేయ్, ధైర్యమైన సొత్తు, డైరింగ్ ఆయన ఆస్తి.
ఆ ముఖారం ఉందని చూసావా? ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా?
అన్న సూటు బుట్టు వేసుకుని నల్ల కళ్ళజోడు పెట్టుకుని రోడ్డు మీద అలా నడిచి వస్తుంటే నా సామి రంగా.
ఆటోలు, లారీలు, ట్రైన్లు, ఆఖరికి రోడ్డు రోల్స్ గజగజ వణుకుపోవాల్సిందే.
ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళే. పోలీసులు ఫోన్ చేద్దామా?
వద్దులేరా, జీతం భత్యం లేకుండా మిగిలింది తిని పగలు రాత్రి గొడ్లలా పనిచేసే వాళ్ళు మనకి దొరకరు. వీళ్ళని ఇలాగే కంటిన్యూ కానిద్దాం.
నా గురించి మీకు ఇన్ని విషయాలు తెలుసా? నాకే తెలియదురా. కానీ ఈ విషయం పోలీసులు మాత్రం తెలియదు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన మా వాళ్ళు నాకు దొరకాలి. వాళ్ళ సంగతి తేలుస్తాను.
ఏంటి తేల్చేది? నిన్ను నమ్ముకుని నాకు ఎంగిల్ ప్లేట్లు కడగడమే సరిపోయింది. అదే ఆ కాదురుగాడిని నమ్ముకుంటే నా ప్లేట్ కూడా వాడే కడిగేవాడు.
జ్యోతిలక్ష్మి.
ఏంటండి?
నిన్ను పగలు కష్టపడి పని చేయొద్దని చెప్పాను కదా.
ముందే చొల్లు తుడుచుకోండి.
అన్నా, వాడి చేష్టలు చూస్తా ఇంకా నుంచుంటావేందన్నా? అసలు నీకు శివు నెత్తురుందా? కడుపు అన్నం తిన్నావా, గడ్డి తింటావా? మనిషి జన్మెత్తావా, పశు జన్మెత్తావా?
అరే బిపాస మీద నాకు నమ్మకం ఉందిరా.
ఆడి మీద నాకు నమ్మకం లేదు.
కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి బ్రదర్.
పొద్దు నుంచి దెబ్బలు పడక ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది. కమాన్ బీట్ మీ, కొట్టి నాకు సుఖాన్ని ఇవ్వండి. ఏ కానిస్టేబుల్,
పొద్దు నుంచి వీడు రన్నింగ్ కమెంటరీ వెళ్ళక వస్తున్నావు అనుకో.
ఏ కానిస్టేబుల్, గవర్నమెంట్ నీకు జీతం ఇచ్చేది పేపర్ చదవడానికి కాదు, నన్ను కొట్టడానికి. మర్యాదగా నన్ను కొడతావా, నీ మీద కేసు పెట్టమంటావా?
Good morning sir. Sir, ఈ పుష్పరాజు గారికి పిచ్చెక్కినట్టుంది. అసలు ఈ పరిస్థితి ఏం బాగాలేదు సార్.
అది మన కోటింగ్ ఎఫెక్ట్. ఇప్పుడు నిజం చెప్తాడు చూడు.
ఎందుకు చెప్పాలి? ఏం కొట్టావని చెప్పాలి?
ఎరా, దెబ్బలు సరిపోలేదా?
సరిపోలేదు. ఏ కొడతావా? రా కొట్టు, రా రా, రండి సార్ కొట్టండి. ఆవేశంతో నన్ను కొట్టాలి.
ఎరా, రివర్స్ లో వస్తున్నావు, ఇలా చేస్తే వదిలేస్తాను అనుకున్నావా? కానిస్టేబుల్స్ సార్, సెల్లో ఎప్పుడైనా క్యాబరే డాన్స్ చూసారా?
లేదు సార్.
ఇప్పుడు చూడండి.
మీరు చేస్తారా సార్?
నేనే చేస్తాను.
అమ్మా, అబ్బా, ఉషా, ఉషా, అబ్బా, ఉషా, అమ్మ, అబ్బా, ఓహో, అబ్బా, ఏ హాయ్.
వాటర్ పట్టురా. చూసారా మన కోటింగ్ ఎలా సైలెంట్ అయిపోయాడో?
సైలెంట్ గా సార్, రిలాక్స్ అవుతున్నాడు.
మసాజ్ చేసుకున్నంత హాయిగా ఉంది.
Thank you very much brother, thank you.
రండి మేడం, ఏం తీసుకుంటారు?
హలో, ఆవిడెవరో తెలుసా?
ఎవరు?
పక్కనే ఫారెస్ట్ లో నక్సల్స్ పట్టుకోవడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్.
పోలీసా? నమస్కారం మేడం. నమస్కారం.
ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి ఏమైనా వెహికల్స్ దొరుకుతాయా?
దొరుకుతాయి మేడం, అరేంజ్ చేస్తాను. మీరు కాస్త టీ తాగుతుండండి. వెళ్ళండి మేడం.
ఓకే.
రెండు టీ.
Thank you. బావా, నువ్వేంటిట్టా సర్వర్ ఎప్పుడు అయిపోయావురా?
అరే బావా, ఇదేమన్నా గవర్నమెంట్ ఉద్యోగం ఆ డేట్లు గుర్తు పెట్టుకోవడానికి? నేను నీకేం అపకారం చేశాను రా? ఢిల్లో దర్జాగా కార్లు అమ్ముకుని బతికేవాడిని. అటువంటి నన్ను ఈ హోటల్లో అట్లు తోముకునే స్థితికి తీసుకొస్తారా నువ్వు?
అంతేకాకుండా ఆ కోట్లో వాట ఇవ్వడానికి గుంటను తీసుకొచ్చావా?
కోటిలో వాటానా? నీ బొంద. ఈ అమ్మాయి నా కాబోయే సహధర్మచారిణి. రాబోయే కష్టాలకు ప్రాక్టీస్ గా ఉంటుంది కదా అని వెంట తీసుకొచ్చాను.
Very good, very good, congratulations. ముందు ముందు తెలుస్తుంది వీడి వల్ల నీకు ఎన్ని ఉపయోగాలు ఉంటాయో.
కోటి కోటి గురించి అడుగు.
ఓకే
బావా, నీకు దండం పెడతాను. ఆ ₹1 కోటి తలా ఇంత పడేసావు అనుకో, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాం.
ఏ కోటి?
అదే ఆ రోజు చెప్పేవే ఆ కోటి.
ఏ కోటి?
అప్పుడు మాకు చెప్పావే ఆ కోటి.
ఏ కోటి?
ఆ రోజు కోటి రూపాయల గురించి ఢిల్లీలో చెప్పలేదా నువ్వు?
నేనే అసలు కన్ఫ్యూజన్ లో ఉంటే ఏంట్రా మీ గోల? మా అల్లుడు ఆ అమ్మాయి శ్రీశైలం అడవుల్లో ఉన్నారు, మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ అమ్మాయిని పట్టుకోగలిగితే మన అందరం ఆ కోటి రూపాయలు పనిచేసుకోవచ్చు.
అయితే మనం వెంటనే ఏదో బండి కేసి వెళ్ళిపోదాం.
ఏంటి వెళ్ళేది? ఇప్పుడేగా పోలీస్ జీప్ వెళ్ళింది.
మిమ్మల్ని ఎక్కడో ఫోటోలు చూసినట్టుంది.
ఆ ఫోటోయే కదా తల్లి మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది.
వెహికల్స్ దొరకలేదు మేడం. ఈ రాత్రికి ఇక్కడే స్టే చేసి రేపు పొద్దున హ్యాపీగా వెళ్ళండి మేడం.
సరే ఆరు ఆరు. ఖాద్రి భాయ్, నాకు పెళ్లి చేయడానికి బుల్బుల్ తీసుకొచ్చినా. ఫస్ట్ క్లాస్ జంబల్ హాట్ వలేలే ఆజం మేరకు కుబులే.
అరే ఓ పాగల్, ఈ అమ్మాయిని కిడ్నాప్ చేశాం, నీ దగ్గర దాచాలే.
కిడ్నాప్ చేశాం? అందరూ
అందరూ చలో.
ఏ భాయ్, ఏక్ మినిట్ ఏక్ మినిట్. ఏ రాజా హిందుస్థానీ కోనే?
ఏ మెయిన్ కిడ్నాపర్, మన వాటా 25 లక్షలు.
అరే హౌలే మొదటి కిడ్నాపా?
నీకెలా తెలుసు?
మా అన్నయ్యతో పార్ట్నర్షిప్ పెట్టుకున్నావు కదా.
అరే క్యా బోల్తా హై రే తూ?
ఏ బాత్ नहीं करने का. एक मिनट है, एक मिनट. तू इधर आ, तू इधर आ. अरे भाई, ये కిడ్నాప్ బిల్ కిత్నా?
కోటి రూపాయలు.
మన వాటా ఎంత?
25 లక్షలు.
అందుకే చెప్తుంటాను, మందు కొడితే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
క్యా బోల్తా హై తూ?
ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తేనే కోటి రూపాయలు ఇస్తున్నారంటే ఆ అమ్మాయికి ఎంత ప్రాపర్టీ ఉండాలా? ఐడియా, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను. అకౌంట్స్ లో మనం కొంచెం వీక్ కదా. షాదీ మేరా పైసా తీరా, కైసా ఐడియా?
ఇది పెద్దవాళ్ళతో పని. అరే నీది పెళ్లి కోసం కుళ్ళు ప్లాను వేసి నాకు బొక్కలో దోస్తావు. అచ్చా అయ్యోతారే.
ఏం మాట్లాడుకుంటున్నారు?
నీ గురించి మాట్లాడుతున్నావు, ఒక మటర్ నుంచి చేస్తావా?
ఠీకే ఠీకే, చుప్రే చుప్రే. ठहरो సాబ్. అరే మేము నెక్స్ట్ ఎలా ప్లాన్ చేయాలో ఆలోచిస్తూ ఉంటాం. ఈ లోపు ఈ అమ్మాయిని నీ దగ్గర జాగ్రత్తగా దాచిపెట్టాలి. సంభాల్ కే రఖనా భాయ్.
సంభాల్తాం, మై సంభాల్తాం. అయ్యా
షోయబ్ అఖ్తర్, ఈ అమ్మాయి దేశముదురు, జాగ్రత్త.
అబే ఓ, నీ పేరేంటి బే?
పుష్పరాజ్.
పుష్పరాజ్. ఆ షోయబ్ అఖ్తర్ బౌలింగ్ చేస్తే బ్యాట్ పగిలిపోద్ది. ఈ షోయబ్ అఖ్తర్ అమ్మాయిని కిడ్నాప్ చేసే అమ్మాయి కనిపించకుండా పోద్ది. ఆజా ఆజా, మేరకు ఖాజా ఖిలా.
ఓరి బాబాయ్, పోలీసులు.
నేనేం చూడలేదు, పోలీసు వాళ్ళు మనం చూసిలా ఉన్నారు.
నేను ఇక్కడ దాక్కుంటా. సభా కాలింది.
స్నానం చేయండి బాబయ్య.
ఎన్ని కదా సర్వర్ని
నిన్నంట్రా.
వినపడింది వినపడింది. బుద్ధి గడ్డి తిని పని చేశాను సార్.
బుద్ధి గడ్డి తినబట్టే గుడ్డోళ్ళందరినీ లోపల రానిచ్చాం.
ఓహో, నన్ను గుర్తుపట్ల అంటే వీడు బేసిక్ గా వంటవాడు సార్.
మరి కళ్ళు ఎలా పోయాయి?
అయ్యా నేను చెబుతాను బాబు. ఓసారి నేను గ్రైండర్ లో పిండి రుబ్బుతున్నప్పుడు నా రెండు చేతులు పోయి పొత్రం మీద పడ్డాయి బాబు. అప్పుడు నా రెండు కళ్ళు పోయినాయి నాయన.
పత్రంలో చేతులు పెడితే కళ్ళు పోవడం ఏంటయ్యా?
నా గుడ్డి బతుకు గురించి మీకెందుకు బాబు, ఒక రూపాయి ధర్మం చేయండి, ఆయన వెళ్ళిపోతాను.
వీడిని ఎక్కడో చూసినట్టుంది.
అంటే మా లాంటి గుడ్డోళ్ళందరూ ఒకే రకంగా ఉంటాం బాబాయ్య, మీలాంటి పొడుగోళ్లే ప్రత్యేకంగా కనపడతారు.
నేను పొడుగ్గా ఉన్నానని నీకెలా తెలుసు?
అంటే గుడ్డోళ్ళకి బుర్ర బాగా పనిచేస్తుంది కదా, అందుకని. ఇంతకీ తమరు ఏం తీసుకుంటారు చెప్పండి?
మంచి టీ తీసురా.
మంచి టీయా? ఒరేయ్ గుడ్డ తప్పగా వచ్చి చావు.
నన్ను కూడా తీసుకెళ్ళరు.
మన గెటప్పులు చూసి ఏ దొంగ పట్టుకున్నాడు అని ఆపలేదాడు.
లారీ వస్తుంది, ఆపండి.
డ్రైవర్ కొంచెం లిఫ్ట్ కావాలయా?
I'm not driver, owner.
Sorry sir, owner గారు మాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
Give respect and take lift.
English owner.
మన సూట్లన్నా బ్యాగ్ లో పెట్టారా?
ఆ కడ్రాయిలు కూడా పెట్టాం.
దానికేం తక్కువ లేదు.
త్వరగా రండి, కమాన్. బ్యూటిఫుల్ గర్ల్, కూర్చోమ్మా. ఏ guy, come on come on, sit down.
కొద్దిగా జరుగు బాబు. మామయ్య బుజ్జి, మామయ్య బుజ్జి, మామయ్య.
అల్లుడు గారు ఇక్కడే ఉన్నాడు రా.
మళ్ళీ నిన్ను నేను చూస్తాను అనుకోలేదురా.
ఏ నేత్రదానం చేయబోతున్నావా?
నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు.
కిడ్నీ కాదురా దరిద్రుడా, బ్రెయిన్ అనాలరా.
ఓహో.
రేయ్, మనం అర్జెంట్ గా వెళ్ళి ఆ ఖాదిరి గారిని చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులు అవ్వాలరా.
అసలు అవ్వం.
ఏ
వచ్చేదే కోటి రూపాయలు, పంచుకుంటే లక్షాధికారులు అవుతాం.
అయితే కరెక్టే.
నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు?
చిచి, నాకు ఈ మేకల కంపంటే అస్సలు పడదు.
ఎంతకాలం అన్న పక్కన ఎలా పడుకుంటున్నావు?
టెంట్ కొట్టుకొని.
ప్రేమ జంట.
ఓరి ఓనర్ మేస్త్రి, ఆ ల్యాన్సర్ ను వదలకుండా ఫాలో అవరా బాబు, నీ దండం పెడతాం, లేకపోతే కొంపని పోద్ది.
ఏంటి చూస్తున్నా?
నిన్నే.
ఎందుకమ్మా?
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
కాటాలగా ఎంత ముద్దొస్తున్నా నా ముద్దుల గుమ్మ, నీ బొడ్డు మీద చీమలు పుట్టట. ఇక నువ్వు ఊరుకోను, రెచ్చిపోతాను.
ఎందుకమ్మా?
నువ్వు నాకు తెగ నచ్చేసేవే. నిన్ను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
నన్ను పెళ్లి చేసుకోవడం అంత ఈజీ కాదు.
నా టాలెంట్ గురించి నీకు తెలీదు. మన పెళ్లికి హైదరాబాద్ మొత్తం పిలుస్తా, ఏ రెహమాన్తో మ్యూజికల్ నైట్ పెట్టిస్తా, కత్రినా కైఫ్తో రికార్డింగ్ డాన్స్ పెట్టిస్తా.
మరి మీ అన్నయ్య కిడ్నాప్?
ఆడు అబ్దుల్ ఖాదర్ గాడు పాగలగాడు, ఆడు మందు కొట్టడు, ఆడికి బ్రెయిన్ పని చేయదు. ఆఫ్టర్ ఆల్ 25 లక్షల కోసం ఈ కోయిన దగ్గరని కిడ్నాప్ చేస్తాడా? ఆడి గురించి నేను పికప్ చేయకు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామే.
సరే, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం. మన ఎంగేజ్మెంట్ సాక్షిగా మన ఇద్దరం పెగ్గేద్దాం.
మన పెళ్ళైపోతున్న ఆనందంలో
నో.
అంటే మన ఎంగేజ్మెంట్ క్యాన్సిలా?
No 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 no.
మరి ఎందుకు తాగనంటున్నావు?
నేనెందుకు తాగాలి అని.
పాయింట్ వచ్చా దగ్గర. మందు కొడితే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే బ్రెయిన్ షార్ప్ అవుతుంది. అప్పుడు నువ్వు పీటీ విషయంలా ప్రకటించు, నీ పక్క నేను అశ్విని నా చెప్పలా ప్రకటించు. అర్థమైంది కదా మ్యాటర్? ఒకటి చాలా సినిమాల్లో హీరోయిన్లు తాగినట్టు నటించి దీంట్లో పోసేస్తారు, తర్వాత తాగినట్టు కలర్ ఇస్తారు. <laughs> నేను చాలా షార్ప్, ఎందుకంటే
మందు కొడితే బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగితే బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
కరెక్ట్ గా లైన్లో వచ్చాను. శీతల గ్లాస్ వాసన చూడు. కొట్టి కొట్టి.
నువ్వు నా వల్ల ప్రాబ్లం లో పడతావు.
నేను మందు కొడితే బాత్రూమ్ లోనే పడతాను.
అరే బేవకు, ఆడొచ్చి నిన్ను నన్ను తీసుకెళ్తాడు.
ఎవడు? మా అన్నగాడా? ఆడు బేవకు. ఆడికి నేనంటే 5 acres study. తూ ఫికర్ మత్ కర్.
ఏ తన్నేది నీ అన్న కాదురా, నా శక్తిమాన్.
శక్తిమానా?
అవును.
ఆడిప్పుడు రాడే.
తప్పకుండా వస్తాడు.
అబ్బా,
వాడికి నేనంటే ప్రాణం.
నేను టీవీ ఆన్ చేస్తేనే కదా ఆడ వచ్చేది.
ఆన్ చేయకపోయినా దూసుకుని వస్తాడు.
అదే పని చేద్దాం, ఆ రాకముందు మనం పారిపోయి పెళ్లి చేసుకుందాం. అయ్యా అయ్యా,
ఆ పుష్పరాజు గారు రాకముందే పారిపోయి పెళ్లి చేసుకో.
పర్ఫెక్ట్. ఏక్ మినిట్.
మేకల్ని కాసిన చాలు, ఇంకా దిగండి.
ఓకే.
ఆగే ఉంది, దిగండి.
ఏంటో
ఐడియా.
బంగారాజు, నేను వస్తాను.
నువ్వు ఇక్కడే ఉండు, మేమిద్దరం వెళ్ళొస్తాం.
సరే.
జాగ్రత్త.
అమ్మయ్యా, ఒక్కడే వచ్చాడు.
నువ్వు సరిగా చూడలేదు.
ఇంకోటి వచ్చాడా?
వచ్చాడు కాదు, వచ్చింది.
ఏంటది?
₹1 కోటి సూట్ కేస్. రా.
ఎవరైనా కనిపించారా సార్?
నో, ఎవరు కనిపించట్లేదయ్యా. మా అమ్మాయి ఎక్కడ?
ఏమో మాకేం తెలుసు.
అంటే మీరు కిడ్నాపర్స్ కదా?
అంటే నువ్వు కేకేఓ కాదో తెలుసుకోవాలని మా వాడు అలా అన్నాడు అనమాట కదురా.
అవునరా.
నేను కేకేని కాకపోతే ₹1 కోటి దగ్గరికి ఎందుకు వస్తాను రా ఇడియట్స్.
Very good. Simhadri నువ్వు వెళ్ళి ఆ సూట్ కేసు తీసురా.
అన్నా, అతనే వద్దు, నువ్వు ట్రై చేయరా.
ట్రై చేయవా?
ఓకే.
ఆగో, ముందు నా కూతురు నాకు అప్పచెప్పండి, ఆ తర్వాత ఈ కోటి రూపాయలు మీకు ఇస్తాను.
ముందు కోటి రూపాయలు, తర్వాత మీ అమ్మాయి.
మీకు ముందే డబ్బిస్తే నా కూతురు వదులుతారన్న గ్యారంటీ ఏంటి?
నువ్వు ఆ కోటి రూపాయలు ఇచ్చేస్తే మీ అమ్మాయిని కాదు ఈ అమ్మాయిని కూడా ఇచ్చేస్తాం.
నువ్వెక్కడికే?
నాకెందుకో మీ మీద నమ్మకం కలగట్లేదు. మర్యాదగా నా కూతురు నాకు అప్పచెప్పండి.
మిస్టర్ కేకే,
నువ్వు రారా.
డౌటా?
మర్యాదగా ఆ సూట్ కేసు ఇలా ఇవ్వు. Don't irritate me.
Expect చేశా. ఏం కావాలి సార్?
ఒక chill beer, 2 full bottle whisky.
ఏ రా.
Full bottle coming. Thanks
sir. డబ్బులు సార్.
అంటే మనతో పాటు డబ్బులు కూడా ఇస్తున్నారా? ఇచ్చుకో.
ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? డబ్బులు ఇస్తేనే మందు. డబ్బులు అడిగితే నవ్వుతావేంటి?
ఇవాళ నా జాన్ జిగర్తో నాకు పెళ్లి.
పెళ్లి పెట్టుకుని మందు ఎందుకు తాగడం?
మందు కొడితే పెళ్లి చేసుకోవాలి నాకు తీరని కోరిక.
మరి నా డబ్బులు వాటి ఇవ్వు.
లేవు. అరే నీ అయ్యా, బాడీ పెంచే కానీ బ్రెయిన్ పెంచలేదురా. వాచి నీకు ఇచ్చేస్తే నేను పెళ్లి ఎలా చేసుకోవాలి? మొత్తం చూడాలి కదా.
మరి నాకు డబ్బులు ఎలా ఇస్తావు?
నీకు కావాల్సిన డబ్బులే. ఏక్ మినిట్, ఏక్ మినిట్. లేవు. చల్తా తీసుకో.
బంగారమేనా?
ఆ టైపే.
అప్పుడప్పుడు వస్తూ ఉండు.
हरभजन सिंह बाबू, ये गाड़ी इधर जाता है, इधर जाते है, इधर जाते हैं।
इधर जाते,
हम बैठ सकते हैं अंदर?
बैठ सकते।
अच्छा शुक्रिया, आप जाओ।
आराम से बैठ जाओ।
आराम से बैठते हम दोनों, आराम से बैठते। ఎక్కువ ఇదే మన ఇల్లు, ఇదే మన బారు ఉషా. ఎక్కువ बैठते। అబ్బా
ఇదిగో
పట్టుకో. అటు జరుగు జరుగు, అటు జరుగు జరుగు. ఇప్పుడు చూడు. Good night. चुरा लिया है तुमने जो दिल को, नजर नहीं चुराना सनम।
నువ్వు డ్రైవింగ్ భలే చేస్తున్నావు.
Thank you.
Hello, ఎవరు? Hi darling, I love you. మర్చిపోలేదు డార్లింగ్, నీకు రవల్ నెక్లెస్ కొనుక్కొస్తా. ఏ బలిదానివే, నక్షత్ర యాడ్లో ఐశ్వర్యరాయ్ పెట్టుకున్న లాంటిది కొనుక్కొస్తాను. ఈ లోపల ఎనర్జీ కోసం ఇది ఉంచుకో.
పెట్టిన ముద్దులు చాలు గాని లారీ తొందరగా పనివయ్యా, వెనకాల పోలీసులు మా కోసం తరుగుతున్నారు.
పోలీసులు వచ్చేది మీకోసం కాదు సార్, నా కోసం. నా కోసం, నా మేకల లారీ కోసం.
అయితే ఈ మేకల లారీని
నేనే దొబ్బుకొచ్చా.
దొబ్బుకొచ్చేసావా?
యా, ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది, మరి ఎలాగా?
అయితే నువ్వు కూడా మాలాగా దొంగవన్నమాట.
తేడా మీకు నాకు పోలికేంటి? ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు, ప్రేమ కోసం నేను దొంగనయ్యాను. కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది.
ఒరే నీకు దండం పెడతాను, చూసి డ్రైవ్ చేయరా. అయినా నిన్నే లాభం ఏంట్రా, ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా.
అయ్యో పాపం, ఇలాంటి వాడిని అలా ప్రేమించావు చెల్లెమ్మో.
కరెక్ట్ గా చెప్పావన్నయ్య, ఈయన్ని కలిసినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే.
ఓయ్, తప్పులన్నీ మీరు చేసి బంగారం లాంటి మా ప్రేమ జంటను విడగొడతారా?
త్వరగా పని, అవతల పోలీసు వాళ్ళు వస్తున్నారు.
బిపాస ఓపెన్ చేయి.
లోపల బంగారు రాజు గారు ఉన్నాడు, చూసాడంటే ఆడు వాటాకు వస్తాడు.
ఆ మిగతా ఇద్దరు కూడా దొంగలే.
చాలా మీ బొంగలో డిస్కషన్. తెరువన్నా.
తెరుస్తాను రా, కానీ ఒక విషయం.
ఏంటది?
ఈ డబ్బంతా సమానంగా పంచుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోదాం. అంతా సద్దు మణిగాక అందరం ఒక చోట కలుద్దాం.
ఓకే.
ఎలా ఉంది నా plan?
Super.
My dear Bipasha, open the suitcase. తెరువు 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 తెరువు.
ఉషా ఉషా, ఆపరా.
हम तुम एक कमरे में बंद है।